Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart Patancheru.
Congress అగ్రనేత Sonia గాంధీ తెలంగాణ నుంచి ఎంపీగా పోటీ చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో soniyaను ఖమ్మం, నల్గొండ, మహబూబ్ నగర్, మల్కాజ్గిరి, మెదక్, నిజామాబాద్ స్థానాల్లో ఏదైనా ఒక దాని నుంచి పోటీ చేయించే అవకాశాన్ని టీపీసీసీ పరిశీలిస్తోంది. ఇక తెలంగాణ నుంచి Sonia గాంధీ పోటీ చేయాలని కొంతకాలంగా రాష్ట్ర పార్టీ నాయకత్వం కోరుతోంది. ఈ మేరకు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ గత నెలలో తీర్మానం చేసి అధిష్టానానికి పంపించారు. రెండోసారి జరిగిన పార్టీ విస్తృత స్థాయి సమావేశంలోనూ ఆమె తెలంగాణ నుంచి పోటీ చేయాలన్న తీర్మానం చేసి మళ్లీ పంపించారు. దీంతో ఆమె సూత్రప్రాయంగా అంగీకరించినట్టు తెలుస్తోంది. ఇదే విషయాన్ని ఏఐసిసి అధిష్టానం దృష్టికి సైతం సీఎం revanth reddy తీసుకెళ్లినట్టుగా తెలిసింది. అన్ని అసెంబ్లీ స్థానాలు గెలుచుకున్న ఎంపీ సెగ్మెంట్ నుంచి soniyaను బరిలోకి దించితే సునాయాసంగా గెలిచే అవకాశం ఉందని పార్టీ వర్గాలు ఒక అభిప్రాయానికి వచ్చాయి. ఈ విషయమై త్వరలోనే soniyaతో చర్చించి పార్లమెంటు స్థానాన్ని ఫైనల్ చేసే అవకాశం ఉందని పార్టీ శ్రేణులు చెబుతున్నారు. అయితే ఎంపీ సెగ్మెంట్లో అన్ని అసెంబ్లీ స్థానాలు గెలిచిన ఖమ్మం, నల్గొండ నుంచి పోటీ చేస్తే భారీ మెజార్టీ ఖాయమని ఆయా జిల్లాల నేతలు భావిస్తున్నారు. ఒకవేళ soniya ఖమ్మం ఎంపీ స్థానం నుంచి పోటీ చేస్తే ఆమెను గెలిపించే బాధ్యతల్ని షర్మిల, పొంగులేటికి అప్పగించే అవకాశం ఉన్నట్టుగా తెలిసింది. ఇక ఇప్పటికే ఉమ్మడి ఖమ్మంలో భారీగా అసెంబ్లీ సీట్లను గెలుచుకున్న కాంగ్రెస్ అదే ఊపుతో soniyaను గెలిపించాలన్న ధీమాతో ముందుకెళ్తున్నట్టుగా సమాచారం. ఒకవేళ నల్గొండ ఎంపీగా పోటీ చేస్తే soniyaను గెలిపించే బాధ్యతను కోమటిరెడ్డి బ్రదర్స్ కు అప్పగించాలని టీపీసీసీ భావిస్తున్నట్టుగా తెలిసింది. ఇక్కడ కూడా అన్ని అసెంబ్లీ సీట్లను ఆ పార్టీ హస్తగతం చేసుకోవడంతో అక్కడి నుంచి కూడా soniya సునాయాసంగా గెలుస్తుందని రాష్ట్ర కాంగ్రెస్ వర్గాలు పేర్కొంటున్నాయి. ఇక మహబూబ్ నగర్ అయితే సీఎం revanth reddy ప్రత్యేక చొరవ తీసుకొని soniyaను గెలిపించే దిశగా వ్యూహాల్ని రూపొందిస్తున్నారు. మల్కాజ్గిరి స్థానం నుంచి డిసెంబర్ వరకు revanth reddy సిట్టింగ్ ఎంపీగా కొనసాగారు. దీంతో soniyaను గెలిపించే బాధ్యత రేవంత్ అనుచరులతో పాటు మైనంపల్లి హనుమంతరావు కూడా అప్పగించే అవకాశం ఉన్నట్టుగా తెలిసింది. అయితే ముందుగా నిజామాబాద్ ఎంపీ స్థానం నుంచి soniyaను పోటీ చేయించాలని భావించినా దీనికన్నా మిగతా చోట కాంగ్రెస్ పార్టీకి పట్టు బాగా ఉండడం కూడా soniya గెలుపుకు దోహదం చేస్తాయని కాంగ్రెస్ వర్గాలు పేర్కొంటున్నాయి. ఇక soniya ఖమ్మం నుంచి పోటీ చేయడం ద్వారా తెలంగాణలోనే కాకుండా ఏపీ పైన ప్రభావం ఉంటుందని కాంగ్రెస్ నేతలు భావిస్తున్నారు. అందులో భాగంగానే వేగంగా పావులు కదుపుతున్నారు. రెండు రాష్ట్రాల్లో సరిహద్దు పార్లమెంట్ నియోజకవర్గమైన ఖమ్మం ఎంపీ స్థానం నుంచి soniyaను బరిలోకి దింపితే రెండు రాష్ట్రాలకు మేలు జరుగుతుందని కాంగ్రెస్ నేతల భావనగా తెలుస్తోంది. ఇక soniya ఖమ్మం నుంచి బరిలోకి దిగితే ఆమె గెలుపు బాధ్యతల్ని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, వైఎస్ షర్మిలకు అప్పగించనున్నట్టు తెలుస్తోంది.
ఖమ్మం జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో ఆ పార్టీ పదికి తొమ్మిది స్థానాలు కైవసం చేసుకుంది. దానికి తోడు పొంగులేటి గతంలో ఖమ్మం ఎంపీగా పనిచేశారు. ఆయనకు జిల్లా వ్యాప్తంగా బలమైన నేతగా గుర్తింపుంది. వైఎస్ షర్మిలకు కూడా ఖమ్మం జిల్లాలపై పట్టుంది. వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానులు జిల్లాలో ఉన్నారు. దీంతో soniya గెలవడానికి ఖమ్మం సీటు సేఫ్ అని పొంగులేటి షర్మిలకు బాధ్యతలు అప్పగించనున్నట్టు తెలిసింది. ఇక soniya గాంధీ తెలంగాణ నుంచి పోటీ చేస్తే ఆమె దక్షిణాది నుంచి పోటీ చేయడం ఇది రెండోసారి అవుతుంది. గతంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కర్ణాటకలోని బళ్ళారి నుంచి soniya గాంధీ పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో బీజేపీ నేత సుష్మా స్వరాజ్ను soniya ఓడించారు. తర్వాత మళ్లీ పాతికేళ్లకు soniya దక్షిణాదిలో భాగమైన తెలంగాణ నుంచి పోటీ చేయడానికి రెడీ అవుతున్నారు. మాజీ ప్రధాని ఇందిరాగాంధీ కూడా గతంలో కర్ణాటక, తెలంగాణ ప్రాంతాల నుంచి పోటీ చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో కర్ణాటకలోని చిక్మంగళూరు నుంచి పోటీ చేసి విజయం సాధించారు. పంతొమ్మిది వందల ఎనభైలో మెదక్ నుంచి పోటీ చేసి విజయం సాధించారు.